Kavali Telugu Desam party కార్యాలయంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు జయంతి వేడుకలను తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి నివాసం వద్ద తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేకును కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు, అభిమానులు భారీగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అమర హై ఎన్టీఆర్! అమర హై ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్!
ఆశయాలు.
ఒకటవ జయంతి వేడుకలు ఈ రోజున కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన ప్రియతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సూచనలతో, వారి యొక్క ఆదేశాలతో ఈ రోజున ఘనంగా వారి యొక్క జయంతి వేడుకలను ఈ రోజున కార్యాలయంలో జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మనం ఎన్టీఆర్ విగ్రహం దగ్గర భారీగా ఈ కార్యక్రమ వేడుకలు ఎప్పుడు కూడా జరుపుకుంటూ ఉంటాం. అదేవిధంగా మహానాడు కార్యక్రమం కూడా కాబట్టి మనం పబ్లిక్ గా మన నాయకులు ఎన్టీఆర్ గారి యొక్క జయంతి వేడుకలను ఈ రోజున కార్యాలయంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కళారంగంలోనే ఒక విలువలు నెలకొల్పి తనకంటూ ఎన్టీఆర్కు ముందున్నటువంటి కళారంగం, ఎన్టీఆర్ తర్వాత కళారంగం అని చెప్పుకునే స్థాయికి కళారంగంలో అతని యొక్క సేవలు, ఆయన యొక్క సేవలు మనం మరువలేనివి. అదేవిధంగా రాజకీయ రంగంలో ఎన్టీఆర్కి ముందు, ఎన్టీఆర్కి తర్వాత అనే విషయం అందరూ కూడా తెలిసిన విషయమే. ప్రజలే దేవుళ్ళనే యొక్క ఆశయంతో తెలుగుదేశం పార్టీని స్థాపించిన 9 నెలల కాలంలోనే భారీ విజయాన్ని అందించి తెలుగు ప్రజల యొక్క ఆత్మాభిమానాన్ని, గౌరవాన్ని ఢిల్లీ వీధుల్లో వినిపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. వారు తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ, సమాజ సేవ కానీ మనం చూసుకున్నట్లయితే మహిళలకి ఆస్తిలో సమాన హక్కు ఇచ్చినటువంటి ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేసి మాండలిక వ్యవస్థను తీసుకుని వచ్చి ప్రజల వద్దకు సుపరిపాలన అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా కిలో 2 రూపాయలకి బియ్యం, ఆ రోజున రాగులు, సజ్జలు, జొన్నలు తింటా ఉండే పేదలకు వరి బియ్యం తినాలి, వరి బియ్యం కూడా పేదలు ఆహారంగా తీసుకోవాలి అనే సదుద్దేశంతో ఆ రోజున ప్రతి పేదవాడి ఇంటికి కిలో 2 రూపాయల బియ్యం పథకాన్ని తీసుకొని వెళ్ళి ప్రతి పేదవాడు కూడా వరి బియ్యం తిన్నటువంటి విషయం మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున ప్రతి సామాన్యమైనటువంటి వ్యక్తి, ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి రాజకీయాలను శాసిస్తున్నారు అని అంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క ముందు చూపే.